ఇంట్లో ఎంతమంది ఉన్నారు, అక్కడ కూడా నాకు వీడియో తీయడానికి పనికి రావట్లేదు.
నీ కొడుకున్నాడుగా, తీయించుకో నువ్వంతా దేనికి మళ్ళా.
నా కొడుకే తీస్తున్నాడు ఎప్పుడు. హలో అండి, welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends, Mi Andhra Aadapaduchu ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున చాలా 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 పెద్ద thanks. Friends, మా పిల్లలేమో అమ్మ అందరూ కూడా వాళ్ళ ఛానల్ పేరుని చాలా స్టైలిష్గా చెప్తారమ్మా, నువ్వెందుకు స్టైలిష్గా చెప్పలేకపోతున్నావు అని అంటున్నారు. బట్ ఏం చేయాలి, నాకైతే చెప్పడం రావట్లేదండి. దాన్ని సింపుల్గా చెప్పడమే వస్తుంది. దాన్ని స్టైల్గా ఎలా చెప్పాలో కూడా నాకు రావట్లేదు. వేరే స్టైల్ ఏదైనా ఉంటే ఎవరైనా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే సజెస్ట్ చేయండి. ఇక్కడ ఏంటంటే tiles work జరుగుతుంది. మేము మొక్కల కోసం ఒక గోడ కట్టించాం కదా, దానికి tiles వేస్తున్నారు. అండ్ తర్వాత అయితే మా వీధిలోకి పువ్వుల మొక్కలతో ఒక వ్యాన్ వచ్చిందండి. అక్కడైతే మా దగ్గర ఏ మొక్కలు లేవో చూసి తీసుకున్నాను నేను. ఒక 5 తీసుకున్నా. ఇప్పుడు నేను చూపిస్తుంది అయితే చామంతి అంటూ. ఇదేంటంటే సీజనల్ కాదు, ఇయర్ మొత్తం బాగా పూస్తుందంట. సో తర్వాత అయితే ఇంకా పింక్ మందార అండి. ఈ మందారం అయితే చాలా బాగుంది అసలు, చాలా క్యూట్ గా, చాలా పింక్ అంటే మంచి కలర్ అన్నమాట, డబుల్ షేడ్ ఉంది. అండ్ ఇంకొకటి ఎల్లో మందారం తీసుకున్నాను. మా ఇంట్లో ఒక 2 టైప్స్ ఉన్నాయి మందార. అండ్ ఇవి 2 టైప్స్, ఇప్పుడు 4 టైప్స్ అయ్యాయి. అండ్ ఇంకా పారిజాతము అలాగే ఉసిరి మొక్క కూడా తీసుకున్నా. ఉసిరి మొక్క ఏంటంటే అది కొంచెం పెద్దగా చెట్టు అవుతుంది కదా, ఈశాన్య మూల మనకి నార్మల్గా తులసి మొక్క పెట్టుకుంటాం కదా, తులసి మొక్కకి పక్కన పెడతాను ఇప్పుడు చూడండి ఎలా.
ఈశాన్య మూలలో పెట్టుకుందాం అని చెప్పి ఆ ఉసిరి చెట్టు కూడా తీసుకున్నాను.
అందాక మా గార్డెన్ రెడీ అవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఇక్కడే నేను అడ్జస్ట్ చేస్తా చూడండి.
మనం కార్తీక మాసంలో అలాంటప్పుడు పూజలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది.
నేను చెప్పాలా?
నార్మల్ టైంలో కూడా చేయొచ్చు, బట్ అప్పుడు కూడా ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట మనకి.
నేను చెప్తే నీ సబ్స్క్రైబర్లు పారిపోతారు.
అండ్ ఇక్కడైతే చూపిస్తున్నా చూడండి, నాకు ఈ చామంతి పువ్వులు కూడా చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే చాలా మంచిగా ఉన్నాయి, చిన్నగా అందంగా ఉన్నాయి. ఇదిగోండి ఉసిరి చెట్టు అయితే ఇంక ఇంతకంటే మంచిది లేదు, ఇంతకంటే చిన్నది ఇంకోటి ఉంది, అందుకని చెప్పి అది తీసుకున్నా. చూద్దాము కొన్నాళ్ళు అది బతికితే బతుకుతుందిలేండి. ఎందుకంటే ఇప్పుడు మనం మట్టిలో పెట్టేస్తాం కదా, ఫుల్గా మట్టి కూడా కొన్నాం దాని మొక్కల కోసమే. సో ఇంకా బ్రతుకుతుందని ఒక నమ్మకం. అండ్ ఒకవేళ ఏమైనా అయినా కానీ ఇంకా మంచిది ఏదైనా తర్వాత తెచ్చుకోవచ్చు అవసరమైతే. అండ్ ఇప్పుడైతే ఈ తీసుకున్న plants ఆ గోడ మీద సర్దేస్తున్నా. నేను యాక్చువల్గా 1 వీక్ తర్వాత అంటే ఇంకో 10 డేస్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము దసరా కోసం. ఈలోగా ఈ ఫ్లవర్ ఈ గోడ అంతా అయిపోతే అవన్నీ కూడా అందులో సర్దేయాలి ఒకరోజు. బట్ ఇంకా పని అవ్వలేదు కాబట్టి గోడ మీద సర్ది పెడుతున్నాను ఇప్పటికైతే. మీరు గోడ పైన చూస్తే orange colour flowers, rose flowers ఒక 2 కనిపిస్తున్నాయి కదా, అది ఒకటే మొక్క అండి. ఒకటే మొక్కకి 3 పూసినాయి. ఇప్పుడు 2 అయితే flowers అయ్యాయి, ఒకటి మొగ్గు ఉంది. అండ్ ఇంకోటి చూడండి కింద పింక్ కలర్ ఫ్లవర్, అది ఒక గులాబీ మొక్క. ఆ మొక్కలైతే బాగున్నాయండి, బాగా పూస్తున్నాయి కూడా పువ్వులు. అండ్ బయట వైపు కూడా కొన్ని మొక్కలు ఉన్నాయండి కుండీలతో. అక్కడ కూడా మందార ఒకటి ఉంది, గులాబీ ఒకటి ఉంది, ఇంకా చాలా ఉన్నాయి బయట. సో అవన్నీ కూడా ఇంకా లోపల పెట్టేయాలి. ఇంకా మట్టి వెయ్యాలండి. ఈ గోడలో ఏంటంటే చాలా మట్టి, 3500 అయిందన్నాం కదా ఒక లోడు, అదంతా ఇంకా అందులో వెయ్యగా, అంటే ఆల్రెడీ మేము తవ్వి పెట్టిన మట్టి ఆ గోతులో వేసాము. I mean ఆ గోడ కట్టాము, మీరు చూసారు కదా ముందు వీడియోలో. అండ్ దానిపైన ఆ కొన్న మట్టి వేసాము. ఇంకా సరిపోలేదంటే మా ఆయన ఎంత లోతు తవ్వించారో చూసుకోండి. సో ఇప్పుడైతే చూడండి flowers చాలా బాగున్నాయి కదా.
ఏంటంటే మనం ఎక్కువగా మొక్కలు కొంటామా, కానీ మందులు వేయకపోతే ఏంటంటే flowers పుయ్యవు కదా! మా ఆయనకి చెప్తే ఏమో మందులేం వాడొద్దంటారు. పూస్తే పూస్తాయి లేకపోతే లేదని.
మీ అందరికంటే వీడే మంచోడురా, నాకు మంచిగా వీడియోస్ తీసి పెడతాడు.
అవునవును.
మా బంగారు మీడు. ఏది పైకెత్తి ఒకసారి ఫేస్.
ఇప్పుడైతే ఒకసారి మొక్కలన్నీ కూడా గోడ మీద పేర్చాను. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. లైటింగ్ వల్ల, ఆ షాడో వల్ల ఏమో అంత క్లారిటీగా కనిపించట్లేదేమో అనిపిస్తుంది. But okay. ఇప్పుడు చూడండి బాగున్నాయి కదా! అండ్ మేమైతే ఓన్లీ నేచురల్‌వే వేస్తామండి. మనకి బయట <chuckles> దొరుకుతాయి కదా! ఆవు పేడ, ఇంకేవేవో ఉంటాయి కదండీ! గత్తం కింద మనం యూజ్ చేసేవి నేచురల్‌వి. అలాంటివి మాత్రమే మేము యూజ్ చేస్తాము. అండ్ ఇక్కడ అన్న వాళ్ళు పనిచేస్తున్నారు కదా! మార్నింగ్ వర్షం పడిందని చెప్పి ఇంకా రారేమో అనుకున్నాము. బట్ వర్షం తగ్గిందని అనుకుంటా కొంచెం లేట్‌గా 11కి అలా వచ్చారు. 10:30, 11కి. ఇంకా ఇక్కడ స్టార్ట్ అవుతున్నాయి చూడండి. ఈ tiles ఏంటంటే ఇవి చూడగానే ఎవరైనా tiles అనుకోరు. ఇవేవో వెదురు దుంగల్లాగా ఉన్నాయనుకుంటారు. నేను కూడా చూడగానే అలానే అనుకున్నా. బట్ వాటి మధ్యన మనకి గ్రీన్ కలర్ మ్యాట్ లాంటిది అంటే గ్రాస్ ఉంటది కదా! ప్లాస్టిక్ అదొస్తది. మనకి మొక్కల దగ్గర కదా! సో, ఆ బ్యాక్‌గ్రౌండ్ బావుంటదని చెప్పి మేము అది సెలెక్ట్ చేసుకున్నాము. నేను ముందు ఒక షార్ట్ పెట్టాను. అది చూస్తే మీకు ఐడియా వస్తది. ఆ డిజైన్ ఎలా ఉంటుంది అనేది. అండ్ ఇదైతే బయటండి. మొక్కలకి బయట కూడా వాల్ కట్టించుకొని దానికి కూడా tiles వేయించారు మా ఆయన. నాకెందుకో ఈ tiles ఇక్కడ అంతగా సెట్ అవ్వలేదు అనిపించింది. But okay. అంటే అంత కలర్‌ఫుల్‌గా అనిపించలేదు. ఆ tiles అక్కడ సెట్ అవ్వలేదని కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. చూడాలి మరి అంతా వర్క్ అంతా అయ్యాక ఎలా కనిపిస్తాయో ఏమో! అండ్ ఇప్పుడైతే ఇంకా ఫైనల్‌గా మీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నా వీడియోస్‌ని మంచిగా చూస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ పెట్టాలో కూడా మీరే కొంచెం సజెస్ట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. ఉంటా ఫ్రెండ్స్. Bye bye. మన ఛానల్‌ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Bye bye.